నైరు బంగాళాఖాతం మరియు పశ్చిమ మధ్య బంగాళాఖాతలో ఉన్నటువంటి తీవ్ర అల్పేటనం అది నియర్లీ నార్త్ వెస్ట్ డైరెక్షన్లో వెళ్తూ అది ఈరోజు ఉదయానికి సుమారు వెస్ట్ సెంట్రల్ బయా బెంగాల్ అండ్ అడ్వాయినింగ్ సౌత్ వెస్ట్ బ్యా బెంగాల్లో తీవ్ర అల్పీటనంగా కొనసాగుతోంది అది నెక్స్ట్ కమింగ్ ట్వెల్వ్ అవర్స్లో నియర్లీ నార్త్ వెస్ట్ డైరెక్షన్లో వెళుతూ డిప్రెషన్గా మారి వెస్ట్ సెంట్రల్ బేఆర్ బెంగాల్లో ఉండే అవకాశం ఉంది ఆ తదుపరి నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇట్ ఈస్ లైక్లీ టు మూవ్ ఇన్ ఏ నార్త్ నార్త్ ఈస్టర్లీ డైరెక్షన్ అంటే మనకి కొంచెం పక్కకి అనమాట కొంచెం స్లైట్గా కర్ర తీసుకోవడం అనమాట అంటే డబ్ల్యూస్బేలో వెస్ట్ సెంట్రల్ బిఆర్ బెంగాల్ నెక్స్ట్ ట్వెల్వ్ అవర్స్లో డిప్రెషన్గా మారి నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ పీరియడ్లో అది మళ్ళీ డైరెక్షన్ నార్త్ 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 ఈస్ట్ డైరెక్షన్లో వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉంది అది డిప్రెషన్ కానీ సో దీని పరిస్థితులు ఇప్పుడు ఉన్న కండిషన్స్ దృష్ట్యా మనకి ఇప్పుడు ఇటు ఉత్తరాంధ్ర దక్షిణ కోస్తాల్లో ఒక వర్షాలు అక్కడక్కడ ఉరుములతో కూడా జల్లులు అలాగే కొన్ని ఉత్తరాంధ్ర వరకు అయితే హెవీ రైన్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంది ఈ రోజు కూడాను ముఖ్యంగా అయితే చూస్తే ఇటు కాకినాడ యానం నెక్స్ట్ అనకాపల్లి విశాఖపట్నం విజయనగరం మన్యం అండ్ శ్రీకాకుళం ఈ జిల్లాలకు అయితే ఒక రెండు చోట్ల భారీ వర్ష సూచన అయితే ఇస్తున్నాం నెక్స్ట్ విండ్ స్పీడ్స్ కూడా గాలి తీవ్రత కూడా ఫార్టీ నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ వరకు వెళ్తుంది అది సమ్టైమ్స్ ఇట్ ఇస్ కెస్టింగ్ టు సిక్స్టీ కిలోమీటర్స్ అందుచేత ఈ పరిస్థితి మొత్తం ఎంటైర్ కోస్ట్లో ఉన్నటువంటి ఇటు దక్షిణ కోస్తా ఉత్తరాంధ్ర ఉన్నటువంటి అందరినీ కూడా ఎవరికి వేట వెళ్ళదని చెప్తున్నాం అలాగే నిన్న నన్ను పోర్ట్స్కి నౌకాశ్రయాలకు ఏవైతే మనం మూడో నెంబర్ ప్రమాద హెచ్చరిక ఇచ్చామో అది రోజు కూడా కంటిన్యూ అవుతుంది ఎందుకంటే ఆల్మోస్ట్ ఈ పోర్ట్స్ అన్నీ కూడా స్క్వేలీ వెదర్ విత్ విండ్ స్పీడ్స్ మోర్ దాన్ ఫార్టీ కేఎంబేజ్ రికార్డ్ అవుతున్నాయి అలాగే సీ కండిషన్ కూడా రఫ్నెస్ కూడా గ్రాడ్యువల్గా క్రమీపీ పెరుగుతూ వస్తుంది ఇటు సౌత్ వెస్ట్ బ్యా బెంగాల్ నుంచి డబ్ల్యూసీ బ్యా అంటే మనకి ఆంధ్ర కోస్ట్కి దగ్గరలో ఉన్నటువంటి బ్యా బెంగాలీస్ వెస్ట్ సెంట్రల్ బెంగాల్ అక్కడ సీ రఫ్నెస్ కూడా గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అవుతుంది సో ఈ కండిషన్స్ దృష్ట్యా ఈ పోర్ట్ సిగ్నల్స్ కూడా ఈరోజు కూడా కంటిన్యూ అవుతుంది అలాగే నెక్స్ట్ ఇప్పుడు ఉన్నటువంటి ఈ సిస్టమ్ దృష్ట్యా నెట్ రోజున మనకి ఇటు ఉత్తరాంధ్రలోను దక్షిణ కోస్తాలోను కూడా పలు ప్రాంతాల్లో మోడరేట్ రైన్స్ నమోదడం జరిగింది అత్యధికంగా చూస్తే ఇటు విజయనగరం జిల్లాలో అయితే ఎక్కువ చాలా ప్లేసెస్లో ఫోర్ నుంచి ఫైవ్ సెంటీమీటర్స్ వర్షపాతం నమోదైంది అత్యధికంగా మెంటాడలో అయితే ఫైవ్ సిక్స్ సెంటీమీటర్స్ వర్షపాతం మెంటవాడ నెక్స్ట్ బొండాపల్లిలో ఫైవ్ సెంటీమీటర్స్ నల్ల నెల్లిమర్లు కూడా ఫైవ్ సెంటీమీటర్స్ లైక్ ఈవెన్ ఇక్కడ విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో కూడా త్రీ సెంటీమీటర్స్ వర్షపాతం నమోదైంది ఓకే ఈ వర్షపాతం మ్యాక్సిమం వన్ ఆర్ టూ డేస్ వరకు ఉంటుంది అంతే మ్యాక్సిమం రేపటి నుంచి కొంచెం ఇంటెన్సిటీ కొంచెం తగ్గే ఛాన్స్ ఉంది రేపటి నుంచి విండ్ స్పీడ్స్ ఇవాళ రేపు కూడా కంటిన్యూ అవుతాయి విండ్ స్పీడ్స్ అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు ఎంటైర్ కోస్ట్ అంతా కూడా నలభై నుంచి యాభై కిలోమీటర్ల వరకు ఉంటుంది అది మాక్సిమం సిక్స్టీ కిలోమీటర్స్ పెర్ వరకు సిక్స్టీ కిలోమీటర్స్ పర్ అవర్ వరకు వెళ్ళే ఛాన్సెస్ ఎత్తు ఉంది సో మసిగాళ్ళు ఎవరిని కూడా వేట వెళ్ళొద్దని చెప్తున్నాం ముఖ్యంగా అలాగే నౌకాశ్రయాల్లో అందరికీ కూడా ఆల్మోస్ట్ ఇటు కలింగపట్నం నుంచి మచిలీపట్నం వరకు ఉన్న నౌకాశ్రయాలు అందరికీ కూడా మూడో నెంబర్ ప్రమాద హెచ్చరికలు వేయవలసిందిగా చెప్తున్నాను ఓకే థ్యాంక్ యూ